మా ఊరి అమ్మోరు శ్రీ శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి ఉత్సవ మహోత్సవాలు.
Dance, dance.
Dance, dance, డాన్సేరా?
dance. చీర డాన్సేరా?
నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam Maddilapalem మా ఊరి అమ్మవారు అండి. శ్రీ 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 రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఈరోజు సంబరం జరుగుతుంది. అంటే ఒక సంవత్సరం విడిచి సంవత్సరం ఉంటే మా గ్రామ దేవతలు ఇద్దరున్నారు, కనకమ్మ అమ్మవారును రాజేశ్వరి అమ్మవారు. సంవత్సరానికి ఒక సంవత్సరం ఆవిడ జరిగితే ఉత్సవాలు, ఒక సంవత్సరం ఈవిడ జరుగుతుంది అనమాట. అటువంటి అద్భుతమైన ఉత్సవ సంబరం ఈరోజు మా గ్రామంలో, అంటే మద్దిలపాలెం, అంటే విశాఖపట్నం పేరుకి స్మార్ట్ సిటీ అయినప్పటికీ అనేక గ్రామాల సముదాయం అండి. మద్దిలపాలెం, కంచరపాలెం, మూవలపాలెం, ఒకటేంటండి అన్ని పాలెలు కలిపే ఒక విశాఖపట్నం. అటువంటి విశాఖపట్నం మా గ్రామం అంటే పైడితల్లి అమ్మవారు, ఇలా రాజరాజేశ్వరి అమ్మవారు, కనకమ్మ తల్లి, ఇంకా చాలా చాలా అమ్మవారు. గ్రామ దేవతలు మీకు ఎలాగ ఉంటారో మాకు అలాగే ఉన్నారన్నమాట. అలాగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క జాతర మహోత్సవం ఈరోజు జరుగుతుందండి. రాత్రి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అంటే బాణాసంచా కాడ నుంచి డప్పులు, తోడేళ్ళు, సంబరాలు, వేషధారణలు ఒకటేంటండి, చాలా చాలా అద్భుతంగా అబ్బురంగా ఉంటుంది. అంటే మీరు వీలైనంత వరకు ఇటువంటి మీ గ్రామాల్లో చూసి ఉండొచ్చు, కానీ మా వరకు మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగలా కాదు, చూసారు కదా, అంటే తరాలు మారిన సంప్రదాయాన్ని మాత్రం విడనాడతలేదండి. ఎంత స్మార్ట్ సిటీకి ఎగబాకిన టెక్నాలజీ ఇంత డెవలప్మెంట్ అయినప్పటికీ ఈ వారపు సంతలు, ఇటువంటి చిన్న చిన్న బజార్లు పెట్టడం కానీ, అమ్మవారికి నైవేద్యాలు పెట్టడం అటువంటి అన్నీ ఇంకా సంప్రదాయ రీతులు కొనసాగుతూనే ఉన్నాయి. సుసంప్రదాయమే కదండి, తప్పులేదు. ఆధ్యాత్మికత అందరిలో ఉంటే కనుక మానవ జీవితం మరింత అద్భుతంగా అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఇదిగోండి శ్రీ రాజలక్ష్మి అమ్మవారి యొక్క కమిటీ మెంబర్స్ వీళ్ళందరి సహకారంతో సాగుతుంది ఈ ఉత్సవం అంతాను. అంటే ఉడదబత్తిగా మాది కాస్త ఆర్థిక సహాయం ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. పూర్తి వివరాలతో మనకు వీడియోలో కలుస్తాను. ప్రస్తుతానికి అయితే అమ్మవారికి చూసారా అరటిపళ్ళు నైవేద్యాలు ఎలా పెట్టారు. ఇదిగోండి వేప చెట్టు, వేప చెట్టుకున్న రావి చెట్టుకి అమ్మవారికి అవినాభావ సంబంధం ఉంటుంది, మీకు తెలియదు కాదు. పసుపు కుంకుమలతో పూజించి ఆ తులసమ్మ తల్లిని ఎంత పవిత్రంగా పూజిస్తారో అలాగే వేప చెట్టును రావి చెట్టుని రెండింటిని కలగలిపి పూజ చేస్తారు. అటువంటి పూజోత్సవం ఇక్కడ కూడా జరిగింది. నేను లోపలికి వెళ్తాను, వీలంతవరకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ రాజలక్ష్మి చూసారు ఎంత కళాత్మకంగా ఉన్నారు అమ్మవారు. అంతే అండి, అమ్మవారి యొక్క నిజరూప దర్శనం అంటే అది అద్భుతమే కదండి. ఒకసారి మనం బొట్టు పెట్టుకుందాం. అంటే అమ్మవారికి మొక్కుబళ్ళుగా చీర, రవిక, ఇంకా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఒకటేంటండి పసుపు కుంకుమలు, ఎవరికి తోచిన వారి భక్తిని ఆ రకంగా ప్రదర్శిస్తుంటారు. పూలంకరణ మాత్రం చాలా బాగా చేశారండి, చూడండి.
రండి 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 రండి.
అదండి, చూశారు కదా అమ్మవారి దర్శనం, తీర్థం ఇస్తున్నారు.
కట్టేస్తాడు పట్టుకెళ్ళిపోయి ఏం చేస్తారా?
అదండి, చూశారు కదా అమ్మవారి యొక్క నిద్రూప దర్శనాన్ని అనుకోకుండా నేను దర్శించుకున్నాను, నాతో పాటు మీకు చూపించాను. ఎంతైనా ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ఆలోచన అనేది మనలో ఒక తెలియని ధైర్యాన్ని, శక్తిని కలిగిస్తాయండి. అది అనుభవించేవాడికి తెలుస్తుంది. మిగిలిన విషయాల్లో మనం కొంతమంది ఫుడ్ ద్వారా ఎంజాయ్ చేస్తారు, కొంతమంది సినిమాలు, షికారులన్నీ, కొంతమంది పుణ్యక్షేత్రాలు, కొంతమంది వేరే వేరే ఊర్లు తిరగడాలు, ఏదో ఒక్కొక్కడికి ఒక అనుభూతి, ఒక్కొక్కడికి ఒక ఆనందం. నాకైతే ఇలా ఆధ్యాత్మికంగా కాస్త అమ్మవారిని కానీ స్వామివారిని కానీ దర్శించుకున్నప్పుడు కలిగే అనుభూతి ఒక రకంగా చాలా నేను వర్ణించలేను. అది మీరు కూడా అనుభవించే ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు హిందుత్వాన్ని పరిరక్షించడానికైనా సరే మనలో ఒక నైతికంగా అంటే మన ఇంటర్నల్గా లోపల ఉన్న ఒక శక్తిని ఇది ఆధ్యాత్మిక చింతన అనేది మరింత ఇనుమడింప చేస్తుంది. మనం ఎంత కష్టపడినప్పటికీ దైవబలం లేనిదే ఏది సాధించలేము. కాబట్టి వీలైనంత వరకు అంటే టెంపుల్స్కి వెళ్తూ ఉండండి, అప్పుడప్పుడు దైవ దర్శనాలు చేసుకోండి. వీలు కాకపోతే కనీసం మనసులోనే సరే దర్శించుకోండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ. ఇక సెలవు మరి, జై హింద్.